ఇటు ఇటు మన
ఖబర్దార్ తీన్మార్ Mallanna,
తీన్మార్ Mallanna, ఖబర్దార్ తీన్మార్ Mallanna.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
కోసమని సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నీ వ్యాఖ్యలు వెనుక తీసుకోవాలి. కవితక్క గారు క్షమాపణ కోరాలి. లేని పక్షంలో మాత్రం ఫుడ్తో పాటుగా ఈ నాలుక కోసమని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై బీసీ, జై బీసీ.
తీన్మార్ ఐక్యత, ఖబర్దార్ తీన్మార్ Mallanna, ఖబర్దార్ తీన్మార్ Mallanna. తీన్మార్ Mallanna కు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మేము కుమ్మర్లం కుండ చేయడం కూడా వచ్చు, నీకు తల పెట్టడం కూడా వచ్చు. ఖబర్దార్ తీన్మార్ Mallanna. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. ఖబర్దార్ తీన్మార్ Mallanna, ఖబర్దార్ తీన్మార్ Mallanna. తీన్మార్ Mallanna కు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మేము కుమ్మర్లం కుండ చేయడం కూడా వచ్చు, నీకు తల పెట్టడం కూడా వచ్చు. ఖబర్దార్ తీన్మార్ Mallanna.
ఒకసారి విందాము, ఎవరు బీసీల గురించి మాట్లాడారు, ఎవరు ఏ కుల ప్రస్తావన చేసిరు అనేది కూడా తీద్దాము. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బీసీల పట్ల పోరాడుతూ ఉన్నారు? మీరు గతంలో అధికారంలోకి రాగానే మీ ప్రచార కమిటీ కో చైర్మన్ గా చేశారు. ప్రచార కమిటీ కో చైర్మన్ చేసి మీరు ప్రచారం చేసి ఏ బీసీలను గెలిపించారో ఏ ఓసీలను గెలిపించారో ప్రజలకు తెలిసిన విషయమే. అంటే కేవలం మీ రాజకీయ వాటా కోసమో, లేదా రాజకీయంగా ఎదుగుదల కోసమో, లేదా ఢిల్లీకి పోవాలనుకుంటున్నా కాబట్టి నేను ఏ గాడిద వస్తా గాడిద ఎక్కిపోతా అనుకొని రాజకీయ పార్టీలు మారినావు, మీ అవసరాని కోసం ఏదైనా చేసినావు. కానీ ఇప్పుడు కవిత గారు లాంటి ఒక కవిత గారే కాదు, మహిళా నాయకులు కించపరిచే విధంగా ఒక మహిళ అనే తెలియకుండా అని చెప్పి ఈ రోజు వారికి ఏం చూపిస్తా ఉన్నారంటే కీ న్యూస్లో ఇది శాస్త్రం ఉంది, సామెత ఉంది, తప్పు కాదంటా ఉన్నారు. అంటే కంచం మంచం వాటా అనేదాన్ని మహిళల మీద మాట్లాడే విధానాన్ని ఖచ్చితంగా అన్ని సంఘాలు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం నేనంటా ఉన్నాను, అదే సామెతలో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సామెత కూడా ఉంటుంది. మరి నువ్వు అది నిజమైతే ఇది కూడా ఖచ్చితంగా ఇది ఇది కూడా కరెక్ట్ అవుతుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది కూడా సామెత ఉంది, అది నిరూపించినాం మేము ఇప్పుడు. కాబట్టి Mallanna గారికి రిక్వెస్ట్ చేసేది అంటే, ఒక బీసీగా మీరంటే గౌరవం ఇచ్చినాం, అన్ని చేసినాం, కానీ ఆ గౌరవాన్ని నిలుపుకోలేదు. కేవలం బీసీ అంటే నేనే మాట్లాడాలి, నేనే రాజకీయ పార్టీ పెట్టుకోవాలి, తద్వారా నేనే ఎదగాలని చెప్పి వారు అనుకుంటా ఉన్నారు తప్ప వారికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన ముందుకు రావాల్సిన అవసరం ఉండే, కానీ అది చేయకుండా సస్పెండ్ చేపించుకోబడి మళ్ళీ బయటకు వచ్చే నాటకాలు చేసి పార్టీ పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందుతా బీసీలు మొత్తం నా వెనకాలే ఉండాలని అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుంది. ఈరోజు మా యూపీఏ పక్షాన ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కుల సంఘాలు పట్టుకొని నడిపిస్తున్న నాయకులు మా పక్షాన ఉన్నారు. అంటే మీ మన కళ్ళ కనబడట్లేదా, లేకపోతే మమ్మల్ని అవమానపరుస్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఇంకొకసారి బీసీల పట్ల మాట్లాడే అర్హత మాకే ఉంది. మా నాయకులు.
నాయకత్వం వహిస్తున్న కవిత గారి మీద మీరు ఈ జిల్లాల పనులు మాట్లా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక విషయం, బీసీల గురించి ఓసీలు మాట్లాడుతూ ఇంకో నాయకులు మాట్లాడుతున్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి ఏ పార్టీలు మాట్లాడలేదు, ఏ నాయకులు మాట్లాడలేదు. బీసీ సంఘాలు సమర్థించిన, పార్టీలు సమర్థించినాయి, అన్ని సమర్థించినాయి. అదేవిధంగా నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నాను, రాహుల్ గాంధీ గారు కానివ్వండి బీసీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు నిజంగా బీసీనా కాదు కదా, బీసీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు కదా. మరి ఇవన్నీ ఆలోచన చేయకుండా, ఇవన్నీ మాట్లాడకుండా మరి రాహుల్ గాంధీ గారు మహిళా బిల్లుకి సపోర్ట్ చేసిర్రు, ఆయన మహిళనా? నిన్నగాక మొన్న తీన్మార్ Mallanna గారు దివ్యాంగుల మీద చేసిర్రు, మరి ఆయన దివ్యాంగుడా? ఇవి కూడా ఆలోచించాల్సిన అవసరం. అంతెందుకు తెలంగాణ ఉద్యమంలో స్వామి అగ్నివేష్ లాంటి వారు, శివసేన లాంటి వారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ప్రతి సందర్భంలో సపోర్ట్ చేసిర్రు. వాళ్ళు తెలంగాణ వారు కాదు కదా. బీజేపీ వాళ్ళు చిన్నమ్మని చెప్పిన సుష్మా రక్ష తెలంగాణ వారు కాదు కదా. మద్దతు ఇవ్వాల్సిన సమయంలో అందరూ మద్దతు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం నీ రాజకీయం కోసం నువ్వు మాట్లాడుతున్నావు తీన్మార్ Mallanna, ఇది మంచిది కాదు. ఇప్పటికైనా విరమించుకోవాలని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.